గుడ్ మార్నింగ్ టు మీడియా మిత్రులకు, ఆదోని పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు, రైతు సోదరులకు, విద్యార్థి సంఘాలకు, ప్రతి ఒక్కరికి, ఓటర్స్కు, ఆదోని నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ, ఈరోజు మీడియా ద్వారా మన ఎన్డీఏ కూటమి వచ్చి ఎనిమిది నెలలు అయిపోయింది. ఎనిమిది నెలల్లో మన ఆదోనిలో మార్పు అని ప్రజలు మార్పు మార్పు అని చెప్పి హయ్యెస్ట్ మెజారిటీతో ఎన్డీఏ కూటమి క్యాండిడేట్ని గెలిపించడం జరిగింది. మరి ఎనిమిది నెలల్లో మన ఆదోని పట్టణంలో జరిగినటువంటి సివిల్ సప్లై గురించి, సివిల్ సప్లై ఒకప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వేర్ హౌస్ నుంచి గోడౌన్ గోడౌన్ కర్ణాటక వెళ్తుండే. అది ప్రజలకు తెలియదు, ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ తెలిసేది. మళ్ళీ ఈరోజు ఎక్కడ చూసినా వారానికి లారీలు దొరికింది, ఆటోలు దొరికినాయి, మినీ లారీలు దొరికినాయి అని చెప్పి ప్రతిరోజు బీదోళ్ళకు వేసినటువంటి రైస్, రూపాయి రైస్ని కర్ణాటక బ్లాక్ బ్లాక్ మార్కెట్గా అమ్మడం జరుగుతుంది. ఒకటి మళ్ళీ నేను దీని గురించి చెప్తున్నా. అయిన తర్వాత షుగర్ కానీ దాల్ కానీ ఎక్కడ వేయడం లేదు. ఎక్కడ స్టాక్ తీసుకుంటారో అక్కడ బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. దీన్ని దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ అంటే అట్లిట్లా యాక్షన్ కాదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు స్టోర్ స్టోర్ అని కొట్లాడుతున్నారంటే ఎన్డీఏ కూటమిలో ఇవన్నీ బ్లాక్ మెయిల్ అమ్ముదాం, బీదోళ్ళకు సప్లై చేసేవంటి రైస్ కానీ షుగర్ కానీ దాల్ కానీ బ్లాక్లో అమ్మితే డబ్బులు సంపాదించే ఒక ఏంటో స్టోర్లు కావాలంటున్నారు కానీ ఒక సర్వీస్ మోటివ్ కాదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే సబ్ కలెక్టర్ గారు ఐఏఎస్ కొత్తగా వచ్చినారు, కొత్తగా వచ్చి కూడా వన్ ఇయర్ అయిపోయింది. ఆయన మంచి యంగ్ అండ్ డైనామిక్ ఉన్నట్లున్నాడు. దీనిపైన శ్రద్ధ చూపించాలని చెప్పి సబ్ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సివిల్ సప్లై పైన. లేకుంటే కన్నా రాను రానిది ఇంకా ప్రజలకు కొంతమంది కొన్ని స్టోర్ వాళ్ళ డీలర్లు ఏమంటున్నారంటే ఎవరు చెప్పుంటే చెప్పుకొని పబ్లిక్ చెప్తున్నారంట. పబ్లిక్ ఎవరు చెప్పడం అర్థం కావడం లేదు. నాకు ఇప్పుడు జస్ట్ వన్ అవర్ బిఫోర్ మా అమరావతి నగర్లో ఉన్నటువంటి స్టోర్ డీలర్ పైన కంప్లైంట్ చేసినారు. నాలుగు నెలలు అయింది రైస్ వేయడం లేదని చెప్పి. ఇలాంటివి రాకుండా ముందు ముందు రాకుండా సబ్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ దీనిపైన దృష్టి పెట్టి సివియర్ సప్లై పైన సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటి. రెండవది, ఆదోని పట్టణంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కబ్జాలు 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 అన్నారు. ఆ రోజు కబ్జాలు చేసినాడు, అది దానికోసం కబ్జాలు చేసి ప్రతి పది మందిలో తొమ్మిది మంది కబ్జాలు చేసినాడు. ఈయన మార్పాలని మార్పు అని చెప్పి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీ గెలిపేయడం జరిగింది.
చనిపోయిన డెత్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్,
అది జరిగిన తర్వాత అది కబ్జాలు అయినో లేదో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చిన ఐదు నెలల్లోనే ఆధార్ కార్డ్ చేంజ్ చేసి పక్కన ఉన్నటువంటి ఒక ప్లే ఆరు సెంట్ని ఒక డాక్టరు దాన్ని కబ్జా చేసి ఆధార్ కార్డు మార్చేసి వాళ్ళ అమ్మ పేరు మీద మార్పు చేసి కబ్జా చేయడం జరిగింది.
డెత్ సర్టిఫికేట్, చనిపోయిన వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎవరు ఫ్యామిలీ ఫ్యామిలీ
ఇది ఒరిజినల్ కబ్జా అంటారు. దీని గురించి ఎన్నో తూర్లు ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు మేము ఆ సైట్లో పోయి ఈ మీడియా ద్వారా మీడియా వాళ్ళు కూడా చాలా హైలైట్ చేసిన దీన్ని. మరి ఇంతవరకు ఆయన అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే రాజకీయ అండదండాలు ఉంటే ఏమైనా చేయొచ్చు ఆదోనిలో. ఎమ్మెల్యే గారు నేను ఒకటే చెప్తున్నా, ఆయన్ను ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, టూ టౌన్ అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు అంటే ఈరోజు దొంగతనం చేసిన నేను దొంగతనం చేసినని వాపస్ ఇస్తే ఊరుకుంటారా? ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ప్రజలు దాన్ని మరొక ముందే ఉన్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని ఆరు ఎకరాల యాభై ఒక సెంట్లు కబ్జా చేయడం జరిగింది. చేసి దాన్ని రిజిస్టర్ కూడా చేయడం లేదు. ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు రోజు సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన బతికున్నాడు, ఆయన దగ్గర పోయి ఆయన ఇంట్లోనే మీడియా ద్వారా రెండు తూర్లు ఇచ్చినాము. మళ్ళీ ఆయన కూడా నేను క్యాన్సిల్ చేశానంటున్నారు ఎమ్మెల్యే గారు. క్యాన్సిల్ చేసే క్వశ్చన్ కాదు, తప్పు చేసేవానికి శిక్ష ఉండాలి కంపల్సరీ. అందుకే ఆయన ఇప్పుడు ఎవరు ఈయన ఆమ్దాల భాస్కర్, ఆమ్దాల భాస్కర్ అని చెప్పేది కాదు, ఆయన వెనుక ఉన్నటువంటి ఎవడు రాజకీయ నాయకుడు ఉన్నాడో ఎవరున్నారో దాన్ని బయట తీయండి. పోలీసు వాళ్ళు పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా ఆమ్దాల భాస్కర్ కాదు, ఈవెన్ పెద్ద పెద్ద మాఫీ మా మాఫియా లీడర్లు కూడా భయపడతారు పోలీసు వాళ్ళు అంటే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆమ్దాల భాస్కర్ కానీ ఆయన తర్వాత ఈ డాక్టర్ కిరణ్ కుమార్ గారిని మీరు సివియర్ యాక్షన్ తీసుకోవాలని ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాం ప్రజల తరఫున. ఎందుకంటే రాను రాను ఆదోని పట్టణంలో ప్రజలు భయపడరాదు, కబ్జాలని ఉండరాదు. మీరు ఏం చెప్తున్నారు, ఎక్కడ చూసినా అవినీతి నిర్మూలిస్తానంటున్నారు. మున్సిపాలిటీ కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ. మొన్న రీసెంట్ వన్ వీక్ బ్యాక్ ఢిల్లీలో గెలిచినటువంటి మీ యాత్ర చేసేటప్పుడు బ్రహ్మాండంగా చెప్పారు, మంచిది అది. మేము కూడా కోరుకునేది మీలాంటి వాళ్ళ అవినీతి నిర్మూలన అని చెప్పి. ఒకటి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, భారతదేశంలో అవినీతి అనేది ఒక భూ భూ భూతం లాంటిది. దీన్ని తరిమి కొట్టడానికి ఈవెన్ ఈవెన్ దేవుడు వచ్చి కింద దిగి రెండు రోజులు పరిగెడిపోతాడు, నా చేత కాదు భారతదేశాన్ని అవినీతిని పోగొట్టాలంటే. అలా అలాగుండి భా భారతదేశంలో మీరు చేయండి. నేను చెప్పేది కాదు, చేసి చూపియండి ఎమ్మెల్యే గారు. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకంటే నేను ఎవరిని విమర్శలు చేయను. ఈరోజు ప్రతిరోజు మీపై చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అయితే కూడా మా కొత్తగా వచ్చినాడు ఆయన చేస్తున్నాడని చెప్పి ఒక మనసులో భావనతో నేను ఏం ఇవ్వడం లేదు. నెక్స్ట్ మూడవది, మన రీసెంట్లీ పేపర్లు అన్ని పేపర్లు కానీ మీడియాలో వచ్చినాయి, ఆదోనిలో క్లబ్బు నడుస్తున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆదోనిలో ఎక్కడ చూసినా క్లబ్బులు, ఎక్కడ చూసినా క్లబ్బులు అంటే కొన్ని ఏరియాలో కొంతమంది దారు దత్తా తీసుకుని క్లబ్బులు నడిపేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కూడా.